అందరికీ నమస్కారం. ఒక్కసారి మిమ్మల్ని చూడండి. మిమ్మల్ని అంటప్పుడు ఫిజికల్గా మాత్రమే కాదు, వీలైతే కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని మీ మనసులో జరుగుతున్న దాన్ని చూడండి. మీ మనసులో జరుగుతున్న విషయాన్ని చూడండి. అసలు ఏం జరుగుతుంది మీలో, మీ మనసు, మీకు మీరుగా సొంతంగా ఏమి ఆలోచించకండి. ఊరికే అలా కళ్ళు మూసుకొని మీరు ఒకటి రెండు లేదా వీలైతే మూడు నాలుగు నిమిషాల పాటు అలా కూర్చోండి. ఒక రాయిలాగా అయిపోండి, ఒక శవంలాగా అయిపోండి, కదలకండి. ఇప్పుడు మీ మనసులో ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి కదా, రానివ్వండి, ఆపే ప్రయత్నమే చేయకండి. మీకు మీరుగా సొంతంగా ఏమీ ఆలోచించకండి. ఆ వచ్చే ఆలోచనలను రానివ్వండి, పోయే వాటిని పోనీయండి. దేన్ని కూడా మంచి అనకండి, చెడు అనకండి. కంట్రోల్ చేసే ప్రయత్నాలే చేయకండి. వచ్చే ప్రతి ఆలోచనని రానివ్వండి. అది ఎంత పెద్ద తాటైనా, ఎంత వరస్ట్ తాటైనా, అది ఎట్లాగా పోయేది, అది కేవలం ఆలోచన మాత్రమే. సో మీ లోపల ఏం జరుగుతుంది, మీ లోపల ఏం జరుగుతుంది, మీలో ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించిన అవగాహన, అవేర్నెస్, స్పృహ అనేది అత్యంత ముఖ్యమైన విషయం. నాకు కొన్ని సంవత్సరాల క్రితం ఒకరు చెప్పారండి. నేను నాకు పెద్దగా న్యూస్ పేపర్ చదివే అలవాటు లేదు, న్యూస్ కూడా చూడను నా అదృష్టం కొద్దీ. తర్వాత అర్థమైంది అది ఎంత అదృష్టమో. ఇంట్రెస్ట్ ఉండేది కాదు. చాలామంది నాకు తెలిసినటువంటి, అంటే నా దగ్గర ఉన్నటువంటి ఈ లక్షణాన్ని చూసి, దిలీప్ కొంచెం బయట సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, పైగా నువ్వు ట్రైనింగ్ చేస్తూ ఉంటావు, అందరికీ బయట సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం చాలా అవసరం, అప్డేట్ కావాలి అనే సలహాలు ఇస్తూ ఉండేవాళ్ళు. సరే కదా, వాళ్ళు కూడా ఇచ్చిన సలహా బాగానే ఉంది కదా అని చెప్పేసి నేను కూడా ట్రై చేసేవాడిని, పేపర్ చదవడం, లేదంటే అప్పుడప్పుడు ఏదో న్యూస్ ఛానల్ చూడడం. బట్ అంత ఇంట్రెస్టింగ్ ఏం అనిపించకపోయేది. ప్రయత్నాలు చేశాను, ఎందుకంటే వేరేటోళ్ళు ఇచ్చిన సలహాని పాటించడం చాలా కష్టంగా ఉంటుంది అన్నట్టు. అది కూడా మన అంతరంగంలో మన ఇష్టం లేకుండా, ఎందుకంటే ఏదో మంచి జరుగుతుందనే ప్రయోజనం ఉంటుంది కదా, చెప్పే వాళ్ళు కూడా మనకంటే పెద్దోళ్ళు అయి ఉన్నప్పుడు, వాళ్ళ మీద రెస్పెక్ట్ ఉన్నప్పుడు అది వాళ్ళకు ఉపయోగపడిందేమో. బట్ వాళ్ళ జీవితాలు మన జీవితాలు, వాళ్ళ ఇంట్రెస్ట్లు మన ఇంట్రెస్ట్లు, వాళ్ళ లక్ష్యాలు మన లక్ష్యాలు, వాళ్ళ స్వభావం మన స్వభావం ఒకే రకంగా ఉండాలని లేదు కదా. సో ప్రయత్నించి తర్వాత వదిలేశారు. కాకపోతే పాయింట్ మాత్రం నచ్చింది, బయట సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా, ఎందుకంటే దానికి తగ్గట్టుగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం కదా.
ఇదే విషయం కొద్ది రోజుల తర్వాత నా మనసులోకి బయట ఏం జరుగుతుందో తెలుసుకోవడం కరెక్టే కానీ అసలు నాలో ఏం జరుగుతుందో నాకు తెలుస్తుందా? నా మనసులో ఏం జరుగుతుంది, నా లోపల ఏం జరుగుతుంది, ప్రతి పరిస్థితికి నా యొక్క మనసు ఏ రకంగా స్పందిస్తుంది, బాధపడుతుందా, ఎప్పుడు బాధపడుతుంది, ఎప్పుడు ఆనందంగా ఉంటుంది, ఎప్పుడు ఏడుస్తుంది, ఎప్పుడు భయపడుతుంది, నాకు తెలియాలి కదా. బట్ ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే I'm not at all interested in outside world. తర్వాత అర్థమైన విషయం ఏంటంటే మన లోపల ఉన్న ప్రపంచమే బయట ప్రపంచంగా వ్యక్తమవుతుంది. మన అంతరంగంలో మన మనసులో ఎట్లాంటి ఆలోచనలు ఉంటాయో అదే బయట కూడా ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది. అట్లాంటి వ్యక్తుల్ని అట్లాంటి పరిస్థితుల్నే మనం ఆకర్షిస్తూ ఉంటాం. మీకు బయట ఏం జరుగుతుందో తెలిసినా తెలియకపోయినా మీకు వచ్చే నష్టం లేదు. కానీ అంటే మీరు చేసే ప్రొఫెషన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మీరు సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారంటే బయట ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బట్ బయట ఏం జరుగుతుందో మాత్రమే తెలుసుకుంటూ ఆ దానికి మీ బయట జరుగుతున్న ప్రతి పరిస్థితికి మీ మనసు ఏ రకంగా స్పందిస్తుంది, దానికి మీ లోపల కలుగుతున్న భావాలు ఏంటో గనుక మీరు గ్రహించుకోకుండా ఉంటే బయట పరిస్థితులకి బానిస అయిపోయే అవకాశం ఉంది. అప్పుడు బయట పరిస్థితులు మనల్ని కంట్రోల్ చేయడం మొదలు పెడుతుంది. అలా కాకుండా మన లోపల ఏం జరుగుతుంది, ఎలాంటి భావాలు కలుగుతున్నాయి, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి అనే ఒక చిన్న అవేర్నెస్, ఒక స్పృహ కనుక మనకు ఉన్నట్టయితే ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ ఓ కొన్ని నెలల తర్వాత జీవితం అంతా మన కంట్రోల్లోకి వస్తుంది అనే విషయం నేను గ్రహించిన. సో మీకు వీలున్నప్పుడల్లా అది ఒక నిమిషమో, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు పర్లేదు, ఇదేమి నియమంలాగా పెట్టుకోకండి. ఎందుకంటే జీవితం కంట్రోల్లోకి వస్తుంది అన్న వెంటనే మనం మరీ ఎక్కువ చేసేస్తుంటాం, మన వల్ల కాకపోయినా సరే ఇది మన కొంపలు ముంచుతుంది. ఇది ఏం చేసినా కూడా సరదాగా అట్లా చేయగలిగితే చేయండి, కానీ ప్రతిదాన్ని నియమంలాగా పెట్టుకొని ఇట్లనే చేయాలని అంటే అంటే ఇది బేసికల్గా నా స్వభావము, నేను అట్లా మాట్లాడుతున్నా. కొంతమంది నియమం పెట్టుకొని అద్భుతంగా చేసేటోళ్ళు ఉంటారు, అది వేరే విషయం. చెప్పాను కదా, ఒకరి స్వభావం ఇంకొకరికి సెట్ కాదు. మనం ఏంటి, మన స్వభావం ఏంటో తెలుసుకున్న తర్వాత మనకి ఏది కరెక్ట్ అవుతుంది అన్న విషయము మనకు చాలా స్పష్టతనిస్తుంది. కానీ మనమేంటో తెలుసుకోకుండా వాళ్ళు వీళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ పట్టుకొని అయ్యయ్యో వాటిని చేయాలి, చేయలేకపోతున్నామేమో గిల్టీ ఫీలింగ్ పెరుగుతుంది మళ్ళీ మనకి. అదే మీరేంటి, మీరెవరు అన్న విషయాన్ని గ్రహించారనుకోండి, ఎవ్వరు మీకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, లోపలికి వెళ్ళి అన్ని ఏం చేయాలో తెలిసిపోతూ ఉంటుంది. సో కాబట్టి మీరు మీలో ఉన్న మీ మనసులో జరుగుతున్న విషయాన్ని గ్రహించుకుంటూ ఉండండి. ఎప్పుడైనా ఒక నిమిషం కళ్ళు మూసుకోండి, మార్చే ప్రయత్నాలు చేయకండి దయచేసి. పాజిటివ్గానే థింక్ చేయాలి, నెగిటివ్ థింక్ చేయదు. నెగిటివ్ వస్తే ఓకే చూడండి, ఏదో సినిమా చూసినట్టుగా దానికి రెస్పాండ్ కాకుండా రియాక్ట్ కాకుండా ఓకే ఆ ఒక్క నిమిషం పాటు అలా ఒక నిశ్చలంగా అయిపోయి మనసులో జరిగే ప్రతిదాన్ని జరగనీయండి.
ఫస్ట్ జరగనీయండి. ఇంకోటి ఏంటంటే దాన్ని మార్చే ప్రయత్నం చేయకండి. మీరు మార్చే ప్రయత్నాలు చేశారా అప్పుడు చాలా టార్చర్ అవుతుంది. ఇక్కడ కేవలం అవేర్నెస్తో ఉండడమే, కేవలం ఒక స్పృహ. ఓకే, ఏదో సిచ్యువేషన్ జరిగింది, మీరు వెంటనే ఓ షిట్ అని అన్నారు, బాధపడ్డారు, టెన్షన్ పడ్డారు. ఓకే, టెన్షన్ ఉంది అనండి అంతే, బాధ ఉంది అనండి అంతే, కోపం ఉంది అనండి అంతే. అంతేగాని వీటిని మార్చుకోవాలి, ఇది చెడ్డది, ఇట్లా ఉంటే జీవితం బాగుంది, ఇట్లాంటి మాటలన్నీ ఆపేయండి దయచేసి. మీరు మార్చుకోవాలనుకున్నా కూడా మీరు మార్చుకోలేకపోతున్నారన్న విషయం మీకు బాగా తెలుసు. నేనేమంటున్నా అంటే కేవలం కోపం ఉన్నప్పుడు కోపం ఉంది అనే స్పృహతో, బాధ ఉంటే బాధ ఉంది అనే స్పృహతో, ఆలోచనలు ఎక్కువ ఉన్నాయంటే ఆలోచనలు ఉన్నాయనే స్పృహతో మీరు ఎలాగ ఉన్నారో చూసుకుంటూ రోజు మొత్తంలో గంటకు ఒక నిమిషం, సరే గుర్తొచ్చినప్పుడల్లా ఓ నిమిషం పాటు అలా ఉండండి, చూస్తూ ఉండండి. కొద్ది రోజులకి ఏం జరుగుతుంది అంటే ఇది మీలో మీరు కూడా ఊహించినంత గొప్ప మార్పు తీసుకొస్తుంది. ప్రశాంతత మాత్రమే కాదు, పరిస్థితులు మారుతాయి. తర్వాత మీ ఆలోచన విధానంలో స్పష్టత వస్తుంది, మీ గురించి మీకు అవగాహన పెరుగుతుంది. తర్వాత డబ్బు వచ్చే మార్గాలు కూడా ఓపెన్ అవుతాయి. ఇంకా చాలా మీరు కలలో కూడా ఊహించినంత అద్భుతాలు జరుగుతాయి. అయితే ఇది రెండు మూడు రోజులు మాత్రమే కాకుండా గుర్తొచ్చిన బాగా చేస్తూ ఉండండి. దీన్ని ఒక ఒక్క నిమిషం పాటు, రెండు నిమిషాల పాటు అలా మీలో ఏం జరుగుతుందో ఆ గమనింపుతో కనుక ఉన్నట్టయితే, ఆ గమనించడం, దీన్ని కొంతమంది స్పిరిచువల్ లాంగ్వేజ్లో విట్నెసింగ్, సాక్షిగా ఉండడం అని అంటారు. మీరు ఏ పదం పెట్టుకున్నా పదాలతో పని లేదు, మీరు ఆ రకంగా ఉండగలుగుతున్నారా లేదా చూడండి. ఒకవేళ రెండు మూడు రోజులు చేశారు, తర్వాత మర్చిపోయారు, వచ్చే నష్టమైతే లేదు కదా, ఆ రెండు రోజులన్నా బెటరే కదా. సరే చెయ్యనే లేదు, పూర్తిగా అసలు చెయ్యనే లేదు, విన్నారు కదా, పర్లేదు. ఓకే, చూడండి, మీరు ఎంతవరకు వీలైతే అంతవరకు చేయండి, చేయలేకపోతే పూర్తిగా వదిలేయండి. Thank you very much. మీలో జరుగుతున్న విషయాల గురించి మీకు ఒక అవగాహన ఉంటే అది ఖచ్చితంగా మీ జీవితం అంతటిని మీ ఆధీనంలోకి తీసుకొస్తుంది. జస్ట్ కేవలం ఒక చిన్న స్పృహ చాలు, ఒక అవేర్నెస్, ఒక కాన్షియస్ స్పృహతో ఉండడం ఒకటే చాలు, అది అన్నింటినీ మార్చేస్తుంది. I love you so much. Thank you so much for listening this.